ప్రపంచంలోని టాప్ వంద విమానాశ్రయాల్లో హైదరాబాద్ విమానాశ్రయం యాభై ఆరో స్థానాన్ని చేజిక్కించుకుందన్నమాట. ప్రపంచ టాప్ హండ్రెడ్ యూని విమానాశ్రయాలను ఢిల్లీ, బెంగళూరు, ముంబైలో కూడా స్థానం లభించింది. మనం దీని గురించి ఒకసారి చూద్దాం. భారత్ విమాన రంగంలో అద్భుతమైన పురోగతి సాధిస్తుంది. పచ్చగా కళకళలాడుతూ పరిశుభ్రంగా కనిపించడంతో దేశంలోనే విమానాశ్రయాలకు అంతర్జాతీయ విమానాశ్రయాలకు గుర్తింపు వస్తున్నది. అలాగే మన దేశీయ విమానాశ్రయాలు అంతర్జాతీయంగా పోటీ కూడా పడుతున్నాయి. ఫలితంగా ఈ ఏడాది ప్రపంచంలో టాప్ హండ్రెడ్ వెబ్స్ విమానాశ్రయాల జాబితాలో మన దేశంలో నాలుగు విమానాశ్రయాలకు స్థానం దక్కింది. అంతర్జాతీయ ఎయిర్ ట్రావెల్ రేటింగ్ సంస్థ స్కై ట్రాక్స్ ప్రకటించిన ర్యాంకుల ప్రకారం హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి యాభై ఆరో స్థానం లభించింది. పరిశుభ్రత, స్నేహపూర్వకంగా వ్యవహరించే సిబ్బంది, ప్రయాణికుల అనుభూతి పరంగా ఈ ర్యాంకును దక్కించుకుందన్నమాట. దేశంలోని అత్యంత రద్దీగల విమానాశ్రయంగా పేరొందిన ఢిల్లీ ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ఆధునిక టెర్మినల్స్, కళాకృతి ప్రదర్శన, సమర్థవంతమైన ఇమిగ్రేషన్, మంచి కనెక్టివిటీతో ముప్పై రెండు స్థానంలో నిలిచింది. అంటే ప్రపంచంలో టాప్ విమానాశ్రయంలో ముప్పై రెండు స్థానంలో ఢిల్లీ ఉందన్నమాట. ఢిల్లీ ఇండియా ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. బెంగళూరులోని కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం నలభై ఎనిమిదో స్థానం సంపాదించుకుంది. అలాగే ముంబైలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ టెంపుల్ అదే అంతర్జాతీయ విమానాశ్రయం డెబ్బై మూడో స్థానంలో నిలిచింది. అంటే ఛత్ర ఢిల్లీ ముంబైలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ అంతర్జాతీయ విమానాశ్రయం డెబ్బై మూడో స్థానం అయితే హైదరాబాద్ మూడో స్థానం, అంటే మన దేశంలో అయితే మూడో స్థానంలో ఉన్నట్టు. కానీ అంతర్జాతీయం చూస్తుంటే యాభై ఆరో స్థానం మన హైదరాబాద్ విమానాశ్రయం. కానీ ఢిల్లీకి డెబ్బై మూడో స్థానం లభించింది. అదే ఢిల్లీ కాదు, ఇది ముంబైకి ముప్పై రెండో స్థానం ఢిల్లీకి లభించింది, నలభై ఎనిమిదో స్థానం బెంగళూరుకి లభించింది, యాభై ఆరో స్థానం హైదరాబాద్ లభించింది. ఈ విధంగా వందలోని స్థానం సంపాదించినవి మన నాలుగు. గతంలో అయితే ర్యాంకింగ్ కూడా గణనీయంగా పెంచుకున్నమాట. గతంలో ఢిల్లీ విమానాశ్రయం ర్యాంకింగ్ ముప్పై ఆరు స్థానంలో ఉండేది, ఇప్పుడు ముప్పై రెండు అయింది అనమాట. అలాగే హైదరాబాద్ విమానాశ్రయం ర్యాంకింగ్ గత ఏడాదిలో యాభై తొమ్మిదో స్థానం నుంచి ఈ సంవత్సరం యాభై ఆరో స్థానానికి వచ్చింది. ప్రపంచంలో టాప్ ట్వంటీ విమానాశ్రయాల్లో మాత్రం మన దేశానికి చెందిన ఏ విమానాశ్రయానికి దక్కలేదు. ఇదిలా ఉండగా ప్రపంచంలో అత్యుత్తమైన విమానాశ్రయంగా సింగపూర్ చెందిన చాంగి ఎయిర్పోర్ట్ నిలిచింది. ప్రపంచంలో అత్యుత్తమ విమానాశ్రయంగా సింగపూర్ చెందిన చాలి చాంగి ఎయిర్పోర్ట్ నిలిచింది. విలాసవంతమైన కనిపిస్తూ సౌకర్యం, వినోదంతో కూడా తిరుగులేనిదిగా పేరు పొందిన విమాన సంస్థ స్థానం. అంటే గతంలోని ఈ విమానాశ్రయానికి పదమూడు స్థానం ఉండేది, అదే అలాగలా పైకి వచ్చింది. కానీ ప్రస్తుతం గత పదమూడు సంవత్సరాలుగా ఈ సాంగ్లీ ఎయిర్పోర్టు అదే సాంగి చాంగి ఎయిర్పోర్టు నెంబర్ వన్గా నిలుస్తుందన్నమాట. ఇది ఇలాగ పదమూడోసారి ఈ విమానాశ్రయానికి నెంబర్ వన్ ప్లేస్ రావడం. ఈ విధంగా చా సింగపూర్ ఎయిర్లైన్స్ సింగపూర్ విమానాశ్రయం ప్రపంచంలో నెంబర్ వన్గా ఉంది. అలాగే మన హైదరాబాద్ విమానాశ్రయం యాభై ఆరో స్థానం, ఢిల్లీ విమానాశ్రయం ముప్పై రెండో స్థానం, బెంగళూరు విమానాశ్రయం నలభై ఎనిమిదో స్థానం, ముంబై విమానాశ్రయం డెబ్బై మూడు స్థానంలో నిలిచాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.